అందరికీ నమస్కారం బెల్లాన్ని ఎక్కువగా స్వీట్ల తయారీలో ఉపయోగిస్తూ ఉంటారు కానీ బెల్లం ఒక వ్యక్తి జీవితాన్ని తీపితో నింపుతుందన్న విషయం చాలామందికి తెలియదు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక చిన్న బెల్లం ఒకతో కొన్ని పరిహారాలు చేయటం వల్ల డబ్బు కొరతను అధిగమించవచ్చు దీంతో మీ ఉద్యోగము వ్యాపారంలో పురోగతితో పాటు గౌరవాన్ని కూడా పొందవచ్చు మరి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బెల్లంతో ఏ పరిహారం చేస్తే అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం లక్ష్మీదేవికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం అందులోనూ బెల్లం అంటే మహా ఇష్టం కాబట్టి ప్రతి మంగళవారం అమ్మవారికి పూజ చేసి ఒక బెల్లం ముక్క అలాగే రెండు యాలకులను అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీపై వరాల జల్లు కురిపిస్తుంది అలాగే మీరు పూజ చేస్తున్నప్పుడు ఒక రాగి చెంబుల బెల్లం నీళ్లు తీసుకొని అందులో తులసి ఆకులు వేసి పూజలో ఉంచండి పూజ పూర్తయిన తర్వాత ఆ బెల్లం నీటిని తీర్థంలాగా తీసుకోవాలి ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న అన్ని దోషాలు కూడా తొలగిపోతాయి మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి తమ్మలపాకులు మరియు బెల్లాన్ని నైవేద్యంగా పెడితే స్వామి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ కూడా త్వరగా తీరిపోతాయి మీకు లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే ఒక చిన్న బెల్లముక్కను మంగళవారం రోజు తీసుకొని దానిని ఎర్రటి గుడ్డలో వేసి ఒక రూపాయి నాణ్యాన్ని కూడా వేసి మూటలాగా కట్టాలి తర్వాత దీనిని లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచండి ఈ మూటను మీ పూజ గదిలో పెట్టి ప్రతిరోజు పూజ చేసి ధూపం వేయాలి ఇలా ఐదు రోజులు పూజ చేసి ఈ వస్త్రాన్ని సురక్షితంగా మీరు డబ్బు ఉంచే చోట ఉంచండి ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసి బెల్లంతో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసి లక్ష్మీదేవికి నువ్వులు బెల్లం నైవేద్యంగా పెట్టండి తర్వాత దీన్ని మీరు ప్రసాదంగా స్వీకరించాలి ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి సంతోషించి అమ్మవారి కర్ణా కటాక్షాలు మీ ఉంటాయి మీరు ఏదైనా స్థలం కానీ ఇల్లు కానీ కొనాలి అంటే మంగళవారం రోజు మీ ఇంటి దగ్గర కొంచెం మట్టిని తవ్వి ఒక బెల్ల ముక్కను పాతి పెట్టండి ఇలా చేస్తే మీరు త్వరలోనే ఏదైనా భూమికున్న అవకాశం ఉంటుంది మీరు గవర్నమెంట్ ఉద్యోగానికి ఎంత ప్రయత్నం చేసినా పదే పదే విఫలమవుతూ ఉంటే ఆదివారం రోజు ఆవుకు బెల్ల ముక్క తినిపించండి ఇలా చేస్తే త్వరలోనే మీకు ప్రభుత్వ ఉద్యోగం ప్రాప్తిస్తుంది సోమవారం రోజు శివాలయం దగ్గర ఉన్న పేదవారికి బెల్లంతో చేసిన తీపి పదార్థాలను పంచిపెట్టండి ఇలా చేస్తే మీకు శివానుగ్రహం లభిస్తుంది అలాగే వినాయకుని గడిక మాల వేసి ఒక బెల్లం నైవేద్యంగా పెడితే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి విద్యార్థులు ప్రతిరోజు ఉదయాన్ని లేచి ఓం సరస్వతి అయిన మహా అని జపం చేసి ఒక బెల్లం ముక్కను తింటే విద్యాబుద్ధులు జ్ఞానము లభిస్తాయి మీకు బాగా అప్పులు ఉంటే ఒక పసుపు గుడ్డను తీసుకొని అందులో ఏడు పసుపు ముద్దలు చిన్న బెల్లం ముక్క వేసి ఊటలాగా కట్టాలి దీన్ని మీ బీర్వాలో ఉంచండి ఇరవై ఒక్క రోజుల తర్వాత ఈ పసుపు గుడ్డను బయటకు తీసి నీటిలో ఉన్న పసుపు ముద్దను బెల్లం ముక్కను బయటకు తీసి పారుతున్న నీటిలో వెయ్యాలి ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి ఏ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి బెల్లం పొడిని ఆహారంగా వేయండి ఇంట్లో నల్ల చీమలు కనిపించడం శుభ సూచకం పటిక బెల్లం ఇంట్లో ఉంచడం వల్ల ఆ లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని ప్రజల విశ్వాసం నిత్య దీపారాధనకు పటిక బెల్లాన్ని దేవుడికి నైవేద్యంగా పెడితే మంచిది అలాగే మీ ఇంటి తలుపులు కిటికీల దగ్గర పటిక బెల్లం ముక్కలు ఉంచినట్లయితే చెడు శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశించవు నలుపు రంగు వస్త్రంలో పటిక బెల్లాన్ని కట్టి పూజ గదిలో ఉంచితే మంచిది పటికను ఉపయోగించడం వల్ల కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది పటికతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల మన ఇంట్లో సంతోషాలు వెళ్ళి విరిస్తాయి అని వాస్తు నిపుణులు చెప్తూ ఉన్నారు అన్నమాట ముఖ్యంగా ఇంట్లో పటికను ఉంచుకోవడం వల్ల వాస్తు దోషాలన్నీ తొలగిపోయి ఇంట్లో సంపద పెరుగుతుంది అని వాస్తు శాస్త్ర నిపుణులు చెప్తున్నారు మన ఇంట్లో మానసిక ప్రశాంతత లేకపోయినా ఆర్థిక సమస్యలు వెంటాడిన ఆర్థిక ఒత్తిడికి లోనైనప్పుడు మంగళవారం పట్టికను తీసుకొని ఎరుపు రంగులో గుడ్డలో కట్టి ప్రధాన సింహద్వారం ముందు కట్టడం వల్ల మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది ఇంట్లో కుటుంబం మొత్తం పాజిటివ్ ఎనర్జీ మొత్తం కలుగుతుంది ఇంట్లో కుటుంబంలో ఏర్పడిన కలహాలు గొడవలు సమస్యలు సైతం తొలగిపోతాయి మాత అనుగ్రహంతో మీకు ఐశ్వర్యము ధాన్యము సుఖ సంతోషాలు కావాలి అంటే మంగళవారం నాడు ఆవుకి శనగపిండిలో బెల్లం కలిపి తినిపించండి గోమాతలో సర్వదేవతలు ఉంటారు కాబట్టి గోవుకు బెల్లం కలిపి తినిపిస్తే సమస్త దేవతల ఆశీర్వాదం మీపై ఎల్లవేళలా ఉంటుంది అలాగే మీరు కొత్త ఉద్యోగం కోసం పదే పదే విఫలం అవుతూ ఉన్నా లేదా మీ ప్రస్తుత ఉద్యోగంలో పదోన్నతని పొందాలనుకుంటే అన్నంలో కొంచెం బెల్లం కలిపి ఆవుకు తినిపించండి ఇలా చేయడం వల్ల కొద్ది రోజుల్లోనే మీరు శుభవార్తను వింటారు వివాహ యోగం కోసం గోమపిండిలో కాస్త బెల్లం కలిపి ఆవుకు తినిపించాలి ఏడు మంగళవారాలు ఇలా చేయడం వల్ల త్వరలో వివాహం అవుతుంది మీకు ఉన్న అప్పులు త్వరగా తీరాలంటే ఒక చిన్న బెల్లం ముక్క తీసుకొని దానికి చిన్న గుంటలా చేసి ప్రమిదలాగా చేయండి ఆ బెల్లం ప్రమిదలో నెయ్యి వేసి ఏడు వత్తులతో రావి చెట్టు దగ్గర బెల్లం దీపం వెలిగించి నమస్కరించుకోండి ఇలా చేస్తే త్వరలోనే మీ అప్పుల బాధలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి సూర్యుడు బలహీనంగా ఉంటే మీకు అనేక సమస్యలు వస్తాయి కాబట్టి ప్రతిరోజు కొంచెం బెల్లం తినండి ఇలా చేస్తే మీరు అనుకున్నది సాధిస్తారు ఉద్యోగంలో వ్యాపారాల్లో పురాభివృద్ధి కావాలి అంటే ఆదివారం నాడు పారే నీటిలో బెల్లన్ని బియ్యం కలిపి పారే నీటిలో పోయండి ఇలా చేయటం వల్ల సూర్య భగవానుడి అనుగ్రహం లభిస్తుంది ఉద్యోగంలో మీరు కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్ కావాలంటే ఒక రాగి చెంబులో నీళ్ళని తీసుకొని అందులో బెల్లం ముక్క వేసి బెల్లం కరియాక ఆ నీటిని ఆదివారం రోజు సూర్య భగవానుడికి ఆ జంగ సమర్పించండి ఇలా చేస్తే మీరు కోరుకున్న ప్రదేశానికి ఉద్యోగం ట్రాన్స్ఫర్ అవుతారు ఒక గిన్నెలో యాభై గ్రాముల పటిక వేసి ఇంటి పూజ గదిలో పెట్టుకోవచ్చు ఇలా చేయటం వల్ల ఆ ఇంట్లో ఉండే వాస్త దోషాలు తొలగిపోతాయి మంగళవారం కుజుడికి సంకేతం కుజుడు దరిద్రపుత్రుడు కుజగ్రహం భూమి పరిమాణం కన్నా దాదాపు సగం చిన్నదిగా ఉంటుంది భూమిపై నివసించే వారికి కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది కుజుడు కలహాలకు ప్రమాదాలకు నష్టాలకు కారకుడు కనుక కుజగ్రహ ప్రభావం ఉంటే మంగళవారం నాడు శుభకార్యాలను తలపెట్టండి వీటితో పాటు మరికొన్ని పనులు కూడా చేసేకూడదు మరి అవి ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం మంగళవారం అనేది వారంలో మూడు రోజులు ఇది సోమవారానికి బుధవారానికి మధ్యలో ఉంటుంది దీనినే జయవారం అని కూడా పిలుస్తుంటారు ఈ వారం దుర్గాదేవికి హనుమంతుడికి అంకితం చేసిన క్రీతి పాత్రమైనది రోజు కాబట్టి ఈ మంగళవారం రోజు చాలా భక్తులు హనుమంతుని ఆలయాలను దర్శించి ప్రత్యేక పూజలు చేస్తారు మంగళవారం పూజ అంటే అంగారక గ్రహానికి సంబంధించినది ముఖ్యంగా మంగళవారం వీరాంజనేయుని ఆరాధిస్తే ఆయన కష్టాల నుండి రక్షిస్తాడు మంగళవారం ప్రత్యేక పూజలు చేస్తే భౌతిక సమస్యల నుండి విముక్తి లభిస్తుంది లేకపోతే అంగారకుడి చెడు దృష్టి మీ పైన పడుతుంది ఫలితంగా ఆర్థిక సమస్యలు ఎక్కువైపోతూ ఉంటాయి ఇంట్లో ప్రశాంతత తగ్గిపోయి చీకాకులు ఎక్కువ అవుతూ ఉంటాయి మంగళవారం రోజు కొన్ని పనులు చేయకూడదు మంగళవారం అప్పులు తీసుకోకండి శాస్త్రం ప్రకారం మంగళవారం రోజు తీసుకున్న రుణాలు అప్పులు తిరిగి చెల్లించడం కష్టమవుతుంది మంగళవారం పొరపాటున కూడా అప్పులు చేయవద్దు మంగళవారం రోజున నూతన బట్టలను అంటే కొత్త బట్టలను కొనుగోలు చేయకూడదు అలాగే కొత్త బట్టలు మంగళవారం రోజు ధరించకూడదు కూడా ఎందుకంటే ఈరోజు కొత్త బట్టలు ధరించడం వలన అవి ఇతర కారణాల చేత చిరిగిపోతాయని నమ్మకం ఉంది ఈరోజు ధరించిన నూతన వస్త్రాలు ఎక్కువ రోజులు మన్నవు హిందూ సాంప్రదాయం ప్రకారం శుక్రవారం రోజు నూతన వస్త్రాలను కొనుగోలు చేయటం ధరించటం పవిత్రంగా భావిస్తారు మంగళవారం ముఖ్యంగా మసాజ్ మాలిష్ లాంటివి అసలు చేయవద్దు ఎందుకంటే దీని వలన ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది మంగళవారం మసాజ్ చేయించుకోవడం వల్ల తలనొప్పి లేదా శరీరంలో తెలియని బాధలు వస్తాయి ఫలితంగా అనేక వ్యాధులను ఎదుర్కోవలసి ఉంటుంది హెయిర్ కట్ షేవింగ్ వంటివి ఈరోజు చేస్తే క్షీణం ఇంట్లో చికాకులు మొదలవుతాయి మంగళవారం మర్చిపోయి కూడా హెయిర్ కట్ షేవింగ్ గోర్లు తీసుకోవద్దు ఆయుష్ తగ్గిపోతుంది సమాజంలో గౌరవ మర్యాదలు కూడా తగ్గుతాయి మంగళవారం షేవింగ్ చేసుకోవడం వలన శారీరక సమస్యలతో బాధపడే అవకాశం ఉంటుంది మంగళవారం సంధ్యా సమయంలో నిద్రించటం నిషిద్ధం కొత్త బూట్లు కూడా ఈరోజు ధరించవద్దు శనితో సంబంధం ఉన్న మంగళవారం కొత్త దుస్తువులతో పాటు కొత్త బూట్లను కూడా ధరించవద్దు కొత్త బూట్లు వేసుకోవడం వలన గాయాలు అవుతాయి అంతేకాదు డబ్బుకు కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుంది అంగార గ్రహం చెడు ప్రభావాన్ని కలిగిస్తుంది మంగళవారం ఎక్కువగా మంటలు దొంగతనాలు జరుపుతూ ఉంటాయని కొందరు భావిస్తూ ఉంటారు కొంత ఆరోగ్య సమస్యలు కూడా మంగళవారమే ఉత్పన్నమవుతాయి కనుక మంగళవారం విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఇదండి ఈరోజు వీడియో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం మంగళవారం రోజు ఈ పనులు చేయకూడదు